అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Sanam, Shivajyothi Jyothishalayam, RP Astro and Research Centre. మనం పంచభూతాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. గత వీడియోలో మనం ఆకాశం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం వాయువు గురించి తెలుసుకుంటాం. వాయువు అంటే గాలి. గాలికి సంబంధించి మన శరీరానికి గాలికి ఎలాంటి అవినాభావ సంబంధం ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అంతకు మించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వాయువుకి సంబంధించి చాలా విచిత్రమైనటువంటి ధోరణి ఉంటుంది. వాయువుకి సంబంధించి చాలామంది వాయువు అంటే ఏముందిలే, అది మనం పీల్చుకునేటువంటి గాలే కదా అనుకుంటూ ఉంటాం. కానీ వాయువుకు ఉండేటువంటి శక్తి ఏంటి అనేటువంటిది మనం చూస్తే కొన్ని విచిత్రమైనటువంటి ప్రభావాలు మనం వాయువు ద్వారా తెలుసుకోవచ్చు. మనం పుట్టుకతోటే శ్వాస అందినప్పుడే మనకి శరీరం అనేటువంటిది లేస్తుంది. అంటే ఆ ఊపిరి అనేటువంటిది అందినప్పుడే మనము నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కొంతమందికి శ్వాస ఆడదు. సో డాక్టర్స్ తలకిందులుగా చేసి ఆ వీపు మీద అలాగే ఆ బ్యాక్ పార్ట్లో తడుతారు. అలా తట్టినప్పుడు ఆ ఊపిరి లోపల ఉండేటువంటి ఆ బ్రీతింగ్ సెల్స్ వాయువు తీసుకొని శ్వాసను అందించి, వాయువు అందించినప్పుడే ఊపిరి పీల్చుకోవడం జరుగుతుంది. అది వాయువుకు ఉండేటువంటి శక్తి. అంటే మనం బ్రతికి ఉన్నాము అని చెప్పడానికి ఒకే ఒక్క ఆధారము వాయువు. ఆ వాయువు వెళ్తుంది లోపలికి, వస్తుంది బయటకి అంటే మనం బ్రతికి ఉన్నట్లు లెక్క. ఆ వాయువు తీసుకోవడం ఎప్పుడైతే మనం ఆపేస్తామో, ఆగిపోతుందో, మనము కాలం చేసేసాము. అంటే జీవము కాస్త శవం అయిపోతుంది. అంటే వాయువుకు ఉండేటువంటి శక్తి అది. ఒక 25 సెకండ్స్ కానీ వాయువు ఆగిపోతే ఈ ప్రపంచంలో ఒక్క జీవరాశి కూడా బ్రతికి ఉండదు. అది వాయువుకు ఉండేటువంటి శక్తి. ఆ వాయువు మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే చెట్టు నుంచి వస్తుంది. ఆక్సిజన్ కంటెంట్ అంటారు. కాబట్టి ఆ చెట్టుకు ఎక్కడి నుంచి వస్తుంది అది మనం చూసినప్పుడు మళ్ళీ సేమ్ అది మనకి భూమి నుంచి, భూమి నుంచి కాకుండా ఆకాశం నుంచి, ఇవి రెండు లింక్ మిళితమై ఉంటాయి. కాబట్టి వాయువు అనేటువంటిది మన ఊపిరి గురించి తెలియజేస్తుంది, మన ఉనికి గురించి తెలియజేస్తుంది. వాయువుని మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే మనకు అంతటి శక్తిని ఇస్తుంది వాయువు. అదే వాయువుతో మనం ఆటలు మొదలుపెట్టినా కూడా అలాంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే గాలి అనేటువంటి దానికి ఉన్నటువంటి శక్తి ఎంతటిది అంటే, గాలి మనకి ఇచ్చినటువంటి ఆ లిమిటెడ్ స్పర్శకి సంబంధించినటువంటిది ఇచ్చినప్పుడేమో అద్భుతమైనటువంటి ప్రభావాన్ని మనం చూస్తాం. హాయిగా ఉంటుంది. చల్లటి చెట్టు కిందకి వెళ్ళి కూర్చుంటే ఆ చెట్టు గాలి మన శరీరానికి హాయినిస్తుంది. అబ్బా మంచి గాలి వస్తుందండి అంటూ ఉంటాం. కానీ అదే వాయువు కొంచెం తీవ్ర పరిణామము తీసుకొని, అంటే దాంట్లో కూడా సేమ్ ఇట్లాంటిదే, ఈ భూమి మీద జరిగేటువంటి ఘోరాలకి సంబంధించి ఈ ఊపిరి పోయేటువంటి అంశాలకు సంబంధించి ప్రత్యేకించి బలవత్ మరణాలు చేసుకున్నప్పుడు, అంటే కావాలని చెప్పి సూసైడ్ చేసుకుని తన ఆయువుని వాయువుని ఆపుకున్న రోజు మనకి ఏ వాయువు అయితే రిలీజ్ అవుతుందో మన దగ్గరికి, అది కొంత నెగిటివ్ శక్తిని తీసుకుంటుంది. అంటే వాయువుకు ఉండేటువంటి శక్తి అనమాట అది. ప్రమాదం ద్వారా మరణించినప్పుడు, అంటే వాళ్ళ ప్రమేయము లేకుండా ఎదుటివాడు ఎవడో వచ్చి లారీతోటి గుద్దేసి ఆ ఎదుట ఉన్నటువంటి జీవాన్ని ప్రాణం తీసేసినప్పుడు, ఆ ఆయువు ఆగిపోయినప్పుడు వాయువు అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని తీసుకుంటుంది. అంటే అక్కడ ఇష్టము లేనటువంటి మరణము జరిగినప్పుడు, అక్కడ ఆయువు ఆగిపోయినప్పుడు, ఆయువు ఒక విచిత్రమైనటువంటి ఈ గాలి స్పర్శ ఏదైతే ఉందో ఒక విచిత్రమైనటువంటి ధోరణిని తీసుకుంటూ ఉంటుంది. దీంతో పాటుగా చెట్లు కొట్టేసినప్పుడు ప్రత్యేకమైనటువంటి విషయం ఇది. మనకి వాయువు అందేటువంటిది చెట్ల నుంచే. ఎవరైతే వాళ్ళ వ్యాపారం కోసం కావచ్చు లేదా అవసర నిమిత్తం కావచ్చు చెట్లు నరికేస్తూ ఉంటారు. అలా చెట్లు నరికిన ప్రతిసారి వాయువు విచిత్రమైనటువంటి ధోరణిని తీసుకుంటుంది, ఒక రాక్షసమైనటువంటి ధోరణిని తీసుకుంటుంది. కారణం ఏంటంటే, నీకు ఇష్టమైనటువంటి ఒక వ్యక్తిని ఎవరైనా చంపివేసినప్పుడు లేదా మీ నుంచి దూరం చేసినప్పుడు మీరు ఎన్నో కన్నీరు కారుస్తూ ఉంటారు. అంటే మీకు ఇష్టమైనటువంటి ఒక వ్యక్తిని మీ నుంచి దూరం చేసినప్పుడు మీరు కార్చేటువంటి కన్నీరు ఏదైతే ఉందో దాన్ని ఆత్మవేదన అంటాం. ఒక బాధ, ఒక విచిత్రమైనటువంటి ధోరణిని మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ బాధని వర్ణతీతంగా ఏడుపు రూపంలో తీసుకొస్తూ ఉంటాం. అలాగే చెట్టు నరికినప్పుడు కూడా చెట్టు నుంచి ఒక విచిత్రమైనటువంటి వాసన రిలీజ్ అవుతుంది. అది చాలామంది గమనించే ఉండి ఉంటారు. చాలామంది మీరు ఎవరైనా ఓ చెట్టు, చిన్న చెట్టు నేలపై నుంచి పీకేసిన తర్వాత ఆ వాసన చూసుకోండి చెయ్యి, ఆ చెట్టుకున్నటువంటి నెగిటివ్ స్మెల్ మీ చేతికి వచ్చి ఉంటుంది. అది పీల్చడానికి కూడా మీరు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వాయువుకి చెట్టుకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం అది. ఒక చెట్టుని మీరు నరికినప్పుడు, ఒక చెట్టును మీరు భూమి నుంచి దూరం చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభావాన్ని మీరు అనుభవించవలసిందే. మీరు కానీ నిజంగా చెట్లు నరికి వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటిది, జాగ్రత్తగా వినాల్సినటువంటిది. ఎందుకంటే ఇది ఎవరిని భయపెట్టడానికి కాదు, వాస్తవం చెప్తూ ఉన్నాను. పంచభూతాలకు ఉండేటువంటి శక్తి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి, చెట్టుని మనం నరికిన రోజున ఆయువుకి, వాయువుకి, గాలికి, చెట్టుకి ఉన్నటువంటి సంబంధాన్ని విడదీసిన రోజున ఆ ఏదైతే చెట్టు ఆవేదన ఉంటుంది, ఎందుకంటే చెట్టు బ్రతుకుతుంది కదా. ఇప్పుడు మనము తల్లి గర్భంలో చిన్న పిండంలాగా తయారయ్యి ఈరోజు ఇంత పెద్ద మనిషిలాగా మారాము అంటే మనం ఎదుగుతున్నాము అని అర్థం.
అదేవిధంగా భూమిలో చిన్న విత్తనము మనం వేసినప్పుడు అది మహావృక్షము అవుతుంది. అంత పెద్ద వృక్షము అవుతుందంటే దాని జీవం ఉందని కదా అర్థము. ఒక మనిషిని మర్డర్ చేస్తే మనం ఏమంటాం? అయ్యయ్యో చంపేశారంట అంటాం. అదేవిధంగా ఒక ఎదిగినటువంటి చెట్టుని దాని ప్రమేయం లేకుండా మీరు కత్తి తీసుకెళ్ళో, మిషన్ తీసుకెళ్ళో, గొడ్డలు తీసుకెళ్ళో నరికి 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 ఆ చెట్టుని భూమి మీదకి నెట్టేసినప్పుడు ఈ గాలి కూడా అదే విధంగా బాధపడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఈ చెట్టు ద్వారా వచ్చేటువంటి ఆక్సిజన్ని తీసుకెళ్ళి జనానికి అందిస్తుంది మనకి వాయువు. అంటే చెట్టుకి వాయువుకి ఉండేటువంటి అవినాభావ సంబంధం అది. ఆ వాయువుకి మనిషికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం కూడా అదే. ఆ వాయువు అనేటువంటిది ఒక 25 సెకండ్లు కానీ లేకపోతే మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాం. ఒక 25 సెకండ్లు మనకి గాలి లేకపోతే మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి కొన్ని కోట్ల చెట్లు, ప్రత్యేకించి కొన్ని లక్షల చెట్లు మనము వాటి ప్రమేయం లేకుండా మనం నరికేస్తూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ గాలి కూడా అదే తీవ్రతని తీసుకుంటుంది. అలా తీసుకున్నప్పుడే మీకు తెలియకుండా ఈ పంచభూతాలు ఒక విశిష్టమైనటువంటి శక్తిని పుంజుకొని ఉంటాయి. అవి కూడా మానవాళిని అలాగే నాశనం చేస్తూ ఉంటాయి. అది మనకి తెలియదు, కానీ మనం దాన్ని అనుభవిస్తూనే ఉంటాం. ఒక్కొక్కసారి అమితమైన గాలులు వచ్చేస్తాయి, మబ్బంతా నల్లగైపోతుంది, గాలి బీభత్సంగా వచ్చేస్తుంది. 200 కిలోమీటర్లు పర్ అవర్, 150 కిలోమీటర్లు పర్ అవర్ ఇలా మనం వింటూ ఉంటాం. పెద్ద పెద్ద హోర్డింగ్స్ పడిపోతాయి, ఇళ్లపైన ఉన్నటువంటి రేకులు లేచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాంటి పరిణామం ఎందుకు వస్తుంది? ఇప్పుడు సామాన్యంగా ఉన్నటువంటి వాతావరణము ఒక్కసారిగా ఇంత తీవ్రమైనటువంటి పరిణామం ఎందుకు తీసుకుంటుంది అంటే, ఇన్ని చెట్లు నరికిన తర్వాత ఒక ఉగ్రరూపాన్ని దాలుస్తుంది వాయువు. ఇన్ని లక్షల చెట్లు భూమి మీద నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాటి ఉసురు అంటాం మనం. ఆ ఉసురు అనేటువంటిది గాలి రూపంలో తీసుకొని మీరు కూడా అనుభవించండి అని చెప్పేసి ఆ వాయువు మనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాయి. హోర్డింగ్స్ పడేస్తాయి, ఇల్లులు పడేస్తాయి, మనుషులు కొంతమందిని చంపేస్తాయి, బండ్లు పడిపోతూ ఉంటాయి, కార్లు ప్రమాదాలకు జరిగిపోతూ ఉంటాయి. ఎన్నో కొంతమంది ప్రత్యేకించి చెట్లు నరికి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ కుటుంబాల్లో ఎవరికొరికి సమస్యలు తీసుకొచ్చి పెడుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ప్రకృతిని మనం ప్రేమించాలి. ప్రకృతి చాలా శక్తివంతమైనది. ఆ ప్రకృతి, ఈ వాయువు రెండు కూడా మిళితమై పనిచేస్తూ ఉంటాయి. చెట్టు భూమిపై నుంచి వస్తుంది. ఆ భూమి నుంచి వచ్చేటువంటి కంటెంట్ తీసుకొని చెట్టు ఎదుగుతుంది. ఆ చెట్టు నుంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఆ గాలిని మనం పీల్చి బ్రతుకుతున్నాం. అంటే ఫైనల్గా మనం చెక్ చేసినప్పుడు గాలి అనేటువంటి వాయువు కానీ ఈ పంచభూతాలలో లేకపోతే మనం 25 సెకండ్స్ కూడా బ్రతకము.
కాబట్టి వాయువు స్వచ్ఛంగా ఉండాలి అంటే ప్రకృతి క్లియర్గా ఉండాలి, చెట్టు ఎదగాలి. నీ అవసరం నిమిత్తం చెట్టు కొట్టాల్సిన పరిస్థితి వస్తే, ఎందుకంటే ఇల్లులు కడుతున్నాం, మనకి ఖచ్చితంగా చెక్క అవసరం. చెట్లు కొట్టాల్సిన పరిస్థితి వస్తే వాటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చెట్టు కొట్టే ముందు చెట్టు పైన స్పర్శ చేయి పెట్టండి, చెట్టును అడగండి, నా అవసరం కోసం, నా కుటుంబ భుక్తి కోసం, నా కుటుంబం బ్రతకడం కోసం, వాళ్ళకి భోజనం పెట్టడం కోసం తల్లి నిన్ను నరికి నా కుటుంబ పోషణ చేసుకుంటున్నాను కాబట్టి నన్ను మన్నించు అని కోరి చెట్టుని నరికే ప్రయత్నం చేసుకోండి. అది కూడా పాపమే. కానీ ఇందాక నేను మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను, కూటి కొరకు కోటి విద్యలు అని చెప్పేసి. కాబట్టి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజున కాలగర్భంలో వెళ్ళిపోవాల్సి ఉంది. కొంతమంది ఎవరు మర్డర్ చేస్తే చచ్చిపోతారు, కొంతమంది వయస్సు పెద్దదైతే చచ్చిపోతారు. అదేవిధంగా ప్రకృతిలో ఉన్నటువంటి చెట్లు కూడా అలాంటి పరిస్థితి తీసుకుంటుంది. కొంతమంది నరకడం వల్ల చెట్లు చనిపోతాయి, కొన్నిటికి ఏదో ఒక అనారోగ్య సమస్య వచ్చి ఎండిపోయి పడిపోతాయి, కొన్ని వర్షాకాలం వచ్చినప్పుడు ఆ భూమిలో ఉన్నటువంటి వేరుతో సహా పెకిలించుకొని పడిపోయి చచ్చిపోతాయి. అంటే ఏదో రూపేణా ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి, అది మనిషి కావచ్చు, చెట్టు కావచ్చు, కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, ప్రతి జీవి ఏదో క్షణంలో ఎలా అయినా సరే ఇలా వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే అది ఎలా వెళ్తుంది అనేటువంటిది లింక్ ఇక్కడ. ఈ వాయువు ఉన్నంత వరకే ఈ జీవం అనేటువంటిది బతికి ఉంటుంది ఈ భూమి మీద. అది నువ్వు భారతదేశంలో ఉన్నా ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆ వాయువు అనేటువంటిది లేకపోతే నువ్వు లేవు. కానీ ఆ వాయువు అనేటువంటిది మన కంటికి కనపడదు, స్పర్శకు మాత్రం తెలుస్తుంది. ఇలా చేయి పెట్టినప్పుడు పీల్చేటువంటి గాలి చల్లగా లోపలికి వెళ్తే బయటకు వచ్చేటువంటిది వేడిగా బయటకు వస్తుంది. అది మీరు జస్ట్ ఇలా ఫింగర్ పెట్టి చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అంటే బయటకు వచ్చేటప్పుడు ఆ గాలి, ఆ స్పర్శ మీకు తెలుస్తుంది. కానీ కంటితో చూస్తే మనకు ఆ వాయువు తెలియదు. అలా అని చెప్పేసి లేకుండా పోలేదు, ఖచ్చితంగా ఉంది. ఉంది కాబట్టి నువ్వు నేను ఉన్నాం, ఈరోజు ఇలా మాట్లాడుకోగలుగుతున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చెట్టుని బ్రతికించినటువంటి వాడికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. మీరు రీసెంట్గా ఒక పెద్ద ఆయన కాలం చేశారు, చెట్లకి సంబంధించినటువంటి ఆయన, కొన్ని లక్షల చెట్లు నాటారు ఆయన, ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు కూడా లభించింది. అంతటి గుర్తింపు రావడానికి కారణం ప్రకృతి మాత ఇచ్చినటువంటి గిఫ్ట్. చెట్టుని బ్రతికించాడు, అతను చనిపోయిన తర్వాత కూడా అతని పేరుని ఈరోజు చెట్టు బ్రతికించింది. ఆయన చనిపోయిన కూడా మనం మాట్లాడుకుంటున్నాము అంటే ప్రకృతి మాత ఇచ్చినటువంటి శక్తి అతనికి. కాబట్టి ఆ శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాబట్టి నేను చెప్పగలిగింది ఏంటంటే, మనకి ఈ ఊపిరి తీసుకున్నప్పుడు జీవం ఉంటుంది, ఊపిరి తీసుకోకపోతే ఈ జీవమై శవంగా మారిపోతుంది. కాబట్టి నువ్వు బ్రతికి ఉన్నావు అని చెప్పడానికి కారణం ఈ గాలి, ఈ వాయువు. నువ్వు చనిపోయావు అని నిర్ధారించడానికి కూడా కారణం ఈ వాయువు, ఈ గాలి. ఈ గాలి అనేటువంటిది ఉండాలి అంటే ప్రకృతి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి.
చెట్లు నరకడం, చెట్లను తొలగించడం ఇలాంటి ప్రక్రియ చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించి చెట్టు నరికేటువంటి ప్రయత్నం చేయండి. డబ్బు కోసము చెట్లు నరకవద్దు. డబ్బుకు సంబంధించి ఇందాక నేను మీకు చెప్పాను, కూటి కొరకు కోటి విద్యలు. కానీ ఆ కోటి విద్యలు కూడా నిజాయితీగా ఉండేటువంటి విద్యలు అయి ఉండాలే తప్ప ప్రకృతిని నాశనం చేసి ఎదుటివాడి జీవితాన్ని నాశనం చేసి మనం గొప్పవారు అవడం ఎప్పటికీ కూడా మంచిది కాదు. కారణం కూడా చెప్తున్నాను, ఎంతటి వాడైనా సరే ఒకరోజు ఇలా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన రోజు నిన్ను తీసుకెళ్ళి ఒక 2 రోజులు కూడా ఉంచుకొని ఇంట్లో, నువ్వు ఎంత పెద్ద కోటీశ్వరుడు అయినా సరే తీసుకెళ్ళి ఆ భూమిలో పెట్టేయటము, అగ్నికి ఆహుతి చేసేయటము చేసేస్తారు. కాబట్టి ఇక్కడ నువ్వేంటి అని చూస్తే చివరికి మన బ్రతుకు, నీ బ్రతుకు, నా బ్రతుకు ఆ ప్రకృతికే అంకితం అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే అగ్నిలో జ్వలించిపోవడమా, భూమిలో నిక్షేపమైపోవడమా? అంటే ఎలా చూసుకున్నా పంచభూతాల్లోకే నువ్వు చివరికి వెళ్ళిపోతావు. అలాంటప్పుడు ఇక్కడి నుంచి నువ్వు తీసుకెళ్ళేదేంటి? ఈ ప్రకృతిని నాశనం చేయడం దేనికి? ఒక 200 సంవత్సరాలు ఒక చెట్టు బ్రతకాలి అంటే అది ఎన్ని ఆటుపోట్లు తీసుకుని ఉంటుంది. పెద్ద పెద్ద తుఫాన్లు వస్తాయి, గాలి వానలు వస్తాయి, బీభత్సమైనటువంటి గాలి ధోరణి, చెట్టు ఇలా ఇలా ఊగిపోతూ ఉంటుంది. అది ఎంత బాధ అనుభవిస్తూ ఉంటుంది ఆ క్షణంలో. మనలాగే కదా, గాలి వస్తే మనం కళ్ళు మూసుకుంటాము, చేతులు అడ్డం పెట్టుకుంటాము, ఎక్కడికో పోయి దాంకుంటాము. కానీ ప్రకృతిలో ఉన్నటువంటి చెట్టు ఎక్కడికి వెళ్ళి దాంకోగలుగుతుంది? ఎక్కడికి వెళ్ళి దాంకోలేదు. అది ఏదొచ్చినా అనుభవించవలసి ఉంది. ఎండాకాలంలో మలమలా మాడే ఎండొచ్చినా ఆ చెట్టు అలాగే ఉంటుంది, నీకు ఆక్సిజన్ ఇస్తూనే ఉంటుంది. అదే చెట్టు బీభత్సమైనటువంటి తుఫాను వచ్చినా ఆ వర్షం నీళ్ళలో తడిసిపోతూనే ఉంటుంది, కానీ నీకు ఆక్సిజన్ అందిస్తూనే ఉంటుంది. దాని టైం తీరిపోయాక పెద్ద గాలివానకి తనకు తానుగా ఈ భూమికి అంకితమైపోతుంది. ఆ రోజు దాన్ని కట్ చేస్తే కొన్ని పదుల సంఖ్యలో తలుపులైపోతాయి, పదుల సంఖ్యలో గడపలైపోతాయి. ఇలాంటి పరిస్థితి జరుగుతూ ఉంటుంది. కానీ అనవసరంగా చెట్లని నరకవద్దు, నరికి పాపాన్ని కొని తెచ్చుకోవద్దు. కారణం, వాయువుకు ఉండేటువంటి శక్తి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. 25 సెకండ్లు ప్రపంచం మీద ఉన్నటువంటి ప్రతి చెట్టు కానీ స్ట్రైక్ చేస్తే ఈ భూమి మీద ఒక్కడంటే ఒక్క జీవం కూడా బ్రతికి ఉండేటువంటి అవకాశమే లేదు. 25 సెకండ్లు. కాబట్టి చెట్టుకు ఉన్నటువంటి శక్తి ఏంటో మనం గమనించాలి, ఈ వాయువుకు ఉన్నటువంటి శక్తి ఏంటో మనం తెలుసుకోవాలి. కాబట్టి నేను చెప్పగలిగింది ఒకటే, వాయువు అనేటువంటిది మనకి ఎంత అవసరమో సకల జీవరాశికి అంతే అవసరం.
అది ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రకృతి అనేటువంటిది నిలబడాలి. ప్రకృతి అంటే పచ్చని చెట్లు. ఆ చెట్టు ఉన్నంత వరకే నువ్వు బ్రతికినా నేను బ్రతికినా, అది లేని నాడు ఎవ్వరం ఈ భూమిపైన ఉండము. ఇక ముందు చెట్టు నరకాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అది ఖచ్చితంగా అవసరము అనిపిస్తేనే అక్కడి నుంచి తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఇక ఈ వీడియోకి సంబంధించి ఇది విశ్లేషణ. ఎవరి జీవమైనా వాయువుతోటే మొదలవుతుంది, ఎవరి అంతమైన వాయువుతోటే అంతమవుతుంది. కాబట్టి వాయువు ఉన్నంత వరకే నువ్వైనా నేనైనా. శుభం. నేను మీ Rajesh Prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, ఆర్పి ఆస్ట్రో రీసెర్చ్ సెంటర్. ఇది మనం రెండో వీడియో వాయువు గురించి తెలుసుకున్నాము. మూడో వీడియో మనం అగ్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు సెలవు. నేను మీ Rajesh Prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, ఆర్పి ఆస్ట్రో రీసెర్చ్ సెంటర్. నా విశ్లేషణ మీకు ఎలా అనిపించిందో చెప్పే ప్రయత్నం చేయండి. నేను ఏదైనా తెలిసి తెలియక తప్పుగా మాట్లాడి ఉంటే ఒక మెసేజ్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. శుభం.